రాజానగరంలో కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు కొన్ని కనిపిస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. ఏంటంటే పెందుర్తి వెంకటేష్ గారు ఓ పదేళ్ళు శాసనసభ్యుడిగా పనిచేశాడు ఆయన. నాకు చాలామంది గతంలో కాంగ్రెస్ పార్టీలో కానీ లేక ఆవేళ చిట్టూరు రవీంద్ర గారితో కలిసి పనిచేసిన వాళ్ళు కానీ చాలామంది చెప్తూ ఉంటారు, రేపు రోడ్డు వేస్తామని అనగానే ముందు రోజు వచ్చి అక్కడ కూర్చుని ఒక చిన్న డ్రామా నడుపుతూ ఉంటాడు ఆయన. రేపు ఏదో ఒక బిల్డింగ్ కడుతున్నాం, ఒక హాస్పిటల్ కడుతున్నాం అని అంటే వెంటనే అక్కడ ఒక పది మందితో కూర్చుని అప్పటికప్పుడు అనుకుని కూర్చుని ఒక ధర్నా చేస్తున్నాను నేను, హాస్పిటల్ ఇక్కడ కావాలి అని చెప్పని అడుగుతాడు. అంటే అదేదో ఆయన అకౌంట్లోకి వేసుకోవాలనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఆయన గమనించుకోవాల్సింది ఏంటనంటే, ఆవేళ ప్రతిపక్షంలో ఉండగా శాసనసభ్యుడిగా పనిచేశాడు కాబట్టి ఒకసారి ప్రజలు నమ్మారు. ఆ తర్వాత భాగంలో పైన కేంద్రంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యంగా ఉంది, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, పార్లమెంట్ సభ్యులు తెలుగుదేశం పార్టీకి సంబంధించి మురళీమోహన్ గారు, శాసనసభ్యుడిగా ఈయనున్నాడు. మూడు మండలాల్లోని మూడు ఎంపీపీలు, మూడు జడ్పీటీసీలు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉన్నాయి. దాదాపుగా అనేక గ్రామాల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, సొసైటీ ప్రెసిడెంట్లు, నీటి సంఘాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, పిఎస్సి పిఎస్సిఎస్ సొసైటీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, ఇట్లా ఏది తీసుకున్నా అన్ని స్థాయిల్లోని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి కూడా ఐదేళ్ల పాటు పెందుర్తి వెంకటేష్ గారు రాజానగరం నియోజకవర్గానికి సంబంధించి చేసింది ఏంటి అని చెప్పి గమనిస్తే, తన సొంత వ్యక్తుల్ని, తన కుటుంబ సభ్యుల్ని, తన మిత్రుల్ని కొంతమందిని ర్యాంపుల్లో పెట్టుకుని ఒక్కొక్క లారీ దగ్గర రెండు వేల రూపాయలు చొప్పున లారీ దగ్గర కలెక్షన్లు చేసేవారు. ఈవేళ నిజంగా ఆశ్చర్యం కలిగేటటువంటి విషయం ఏంటంటే, అంటే నేను ఒక్కొక్కసారి అనుకునేవాడిని బహుశా ఈయన సంవత్సరానికి ఒక వంద కోట్లు డెబ్బై కోట్లు సంపాదించి ఉంటాడేమో అని చెప్పాను. కానీ లాస్ట్ ఇయర్ ఒకసారి రికార్డ్స్ చూస్తే ఈ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ వరకు సంబంధించిన ఫైనాన్షియల్ ఇయర్లో దాదాపుగా యాభై లక్షల టన్నులు ఇసుక సీతానగరం మండలం నుంచి రవాణా జరిగింది ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. అంటే పెద్ద ఎత్తున రాష్ట్రంలో నలుమూలల్లో అనేక జిల్లాలకు సంబంధించి ఇసుక సీతానగరం నుంచి ఫైన్ క్వాలిటీ శాండ్ దొరుకుతుంది కాబట్టి ఇక్కడ గన్రా లేకపోతే సాఫ్ట్ అదే మెత్తని ఇసుక ఇట్లా అనేక రకరకాల ఏదైతే క్వాలిటీస్ కావాలనో అన్ని క్వాలిటీస్ కూడా సీతానగరం నుంచి దొరుకుతూ ఉంటాయి. అందుకని పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి రవాణా జరిగింది. అంటే గతంలో ఇంతే స్థాయిలో ఇదే మోతాదులో ఆవేళ తెలుగుదేశం పార్టీ హయాంలో శాండ్ ఫ్రీ శాండ్ అని చెప్పి ఆవేళ కూడా రవాణా చేశారు. అయితే ఫ్రీ శాండ్ అనేది ప్రభుత్వానికి ఫ్రీ శాండ్, కింద మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మాత్రం మంచి ఎర్నింగ్ శాండ్, అంటే వాళ్ళకి డబ్బులు వచ్చేటటువంటి విధానం అనమాట. అంటే ఈవేళ ఈ మన ప్రభుత్వంలో యాభై లక్షల టన్నులు ఇసుక రవాణా చేస్తే దాదాపుగా నాకు తెలిసి అంటే సుమారుగా అటు ఇటుగా నాకు తెలిసి కనీసం అంటే ఒక మూడు వందల యాభై నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి సీతానగరం మండలం నుంచి ఆదాయం వచ్చి ఉంటుంది. ఒక మూడు వందల కోట్ల పైనే వచ్చి ఉంటుంది నాకు తెలిసి. అంటే ఆ మూడు వందల కోట్ల రూపాయలు గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో పెందుర్తి వెంకటేష్ గారి జేబులోకి, పైన లోకేష్ బాబు గారి జేబులోకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండేది. ఈవేళ అదే డబ్బులు ప్రభుత్వానికి వెళ్తూ ఉంటే వీళ్ళ కడుపు కాలుతూ ఉంది, కేవలం ఒక పబ్లిసిటీ స్టంట్ కోసం. ఎప్పుడైనా మీరు ఒకసారి గమనించండి, మొత్తం ఈ సంవత్సరంన్నర కాలంలో సడన్గా ఒక అప్పటికప్పుడు ఒక రెండు నెలలకి ఒకసారి, మూడు నెలలకు ఒకసారి సడన్గా అప్పటికప్పుడు కనిపిస్తాడు, ఫ్లాష్ కింద ఒక మెరుపు తీగ కింద వస్తాడు. ఈవేళ దసరా వచ్చింది కదా అని చెప్పి దసరాకి ముందు ఒక దసరా బుల్లోడు లాగా సడన్గా ప్రత్యక్షమయ్యి నాకు రోడ్డు లేదు, అది లేదు, ఇక్కడ రోడ్డు అంతా పాడైపోయిందని చెప్పానని పదహారు నెలలుగా నేను కబుర్లు చెప్తున్నానని చెప్పాను అంటాడు. పదహారు నెలలుగా నేను కబుర్లు చెప్తున్నానో లేకపోతే పనులు చేస్తున్నానో కేవలం ఒక ఎన్ఆర్ఈజిఎస్ ఒక ఉదాహరణగా తీసుకుంటే గతంలో మొత్తం పదేళ్ళు కలిపి సుమారుగా ఒక ముప్పై కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధిగా ఆయన ప్రాతినిధ్యం వహించినప్పుడు రాజానగరం నియోజకవర్గంలో నాకు తెలిసి మొత్తం ఎంటైర్ టెన్ ఇయర్స్ కలిపి ఒక థర్టీ క్రోర్స్ ఆడు ఖర్చు పెట్టుంటారు. ఈవేళ కేవలం మొట్టమొదటి ఈ రెండు సంవత్సరాల్లో తక్కువ అంటే ఒక ఎనభై కోట్ల రూపాయల వర్కులు ఈవేళ పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలోని కూడా సీసీ రోడ్లు కానీ, సీసీ డ్రైన్లు కానీ, లేక గ్రామ సచివాలయం బిల్డింగ్స్, రైతు భరోసా కేంద్రాలు, ఒక పక్కన Health క్లినిక్లు, మరొక పక్కన అంటే ఎనభై కోట్లు కేవలం ఎక్స్పెండిచర్ చెప్తా ఉన్నా, శాంక్షన్లు కాదు. శాంక్షన్లు చూస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎక్స్పెండిచర్ మాత్రమే ఖర్చు పెట్టింది. వేళ శాంక్షన్లు సీసీ రోడ్లు డ్రైన్లకే వంద కోట్ల రూపాయలు శాంక్షన్లు వచ్చి ఉంటాయి. అందులో ఖర్చు పెట్టింది దాదాపుగా ఒక నలభై ఐదు యాభై కోట్ల రూపాయలు ఉండి ఉంటుంది. నేను ఎక్స్పెండిచర్ మాత్రమే చెప్తా ఉన్నా, కేవలం శాంక్షన్లు చెప్పట్లే. ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉంటే సడన్గా ఈయనకు రోడ్డు గుర్తొస్తుంది. ఆ రోడ్లో నేను కూడా వేళ ఓపెన్గానే చెప్తా ఉన్నా, ఇందులో ఏమి దాచుకోవాల్సిన పని లేదు. అందరికీ కళ్ళు కనిపించేది, రోజు ఆ రోడ్డు మీద తిరిగే వాళ్ళందరికీ ప్రత్యక్షంగా ఒక రకంగా కొంత ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి, రోడ్డు అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి. అదేమి ఈవేళకి ఈవేళ రాత్రికి రాత్రి వచ్చినటువంటి సమస్య కాదు. కొన్ని దశాబ్దాల కాలంగా గత పాలకుల తాలూకా నిర్లక్ష్యం వలన ఆ రోడ్డు ప్రతి సంవత్సరం కూడా పాడైపోతూ ఉంటుంది. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి సాయిల్ నేచర్ కానీ, లేకపోతే రెగ్యులర్గా హెవీ టన్నేజ్ వెహికల్స్ కానీ అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. దాదాపుగా శాండ్కి సంబంధించి నాకు తెలిసి డైలీ ఎవ్రీడే ఒక పదిహేను వందల నుంచి రెండు వేల లారీలు ఈ పక్క వెళ్తూ ఉంటాయి, ఒక పదిహేను వందల నుంచి రెండు వేల లారీలు ఆ పక్క నుంచి ఈ పక్క తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఒక్కొక్కటి పాతిక టన్నులు ముప్పై టన్నులు లోడ్ ఉంటాయి. అంత హెవీ టన్నేజ్ ఉన్నటువంటి లోడ్స్ ప్రతిరోజు తిరిగినప్పుడు సహజంగా రోడ్లు డ్యామేజ్ అవుతాయి. ఆ రోడ్స్ డ్యామేజ్ జరగకుండా చేయాలని అంటే, ఒక పర్మనెంట్ సొల్యూషన్ జరగాలని అంటే సీసీ రోడ్లు వేస్తే తప్ప, సీసీ పేమెంట్తో వేస్తే తప్ప ఆ రోడ్లు పర్మనెంట్గా నిలబడతాయి. ఈవేళ డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకుని రావడం జరిగింది. తొందరలో ఆ రోడ్ని కూడా నిర్మాణం, అడ్మిన్ శాంక్షన్ కూడా అయిపోయింది, జీవో రిలీజ్ అయింది. దానికి సంబంధించి టెక్నికల్ శాంక్షన్ కోసం అని చెప్పి ఒక పక్కన అధికారులు డీటెయిల్డ్ ఎస్టిమేట్స్ తయారు చేస్తూ ఉన్నారు. ఈలోపు ఆయనకి సడన్గా ఈ వర్క్ అంతా కూడా టెండర్స్ కాల్ఫర్ చేయబోతున్నారు. బహుశా ఇంకొక నాలుగైదు రోజుల్లో టెండర్స్ కాల్ఫర్ చేస్తారు. ట్వంటీ వన్ డేస్ టైం ఉంటుంది. ఆ తర్వాత ఏజెన్సీ ఫిక్స్ అయిన తర్వాత అగ్రిమెంట్ అవుతుంది, వర్క్ ఎగ్జిక్యూట్ చేస్తారు. కేవలం ఈ వర్క్ అంతా కూడా జరిగిపోతుంది, ఇదేదో ఆయన అకౌంట్లో వేసుకోవాలని చెప్పని ఆయన తాపత్రయం, ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఈ లోపు మధ్యలో ఇంజనీరింగ్కి సంబంధించి కూడా ఎక్కడెక్కడ కల్వర్ట్లు ఎట్లా కట్టాలి, లేకపోతే స్లాబ్ కల్వర్ట్ ఏం వేయాలి, పైప్ కల్వర్ట్, ఇవన్నీ ఆయన చెప్తా ఉన్నాడు. అంటే బహుశా ఆయన కూడా నాకు తెలిసి సమ్ బీటెక్ ఇంజనీరింగ్ ఏదో చేశాడు ఆయన. ఆయన ఇంజనీరింగ్ చూస్తే మనం బొబ్బిల్లంక మిర్తిపాడు మధ్యలో ఒక కాజ్వే ఉంటుంది, తొర్రిగడ్డ సంబంధించినటువంటి కెనాల్ మీద ఒక కాజ్వే ఉంటుంది. ఆ కాజ్వే అని ఒక ప్రాపర్ ఇంజనీరింగ్ డిజైన్ లేకుండా ఆవేళ ఉన్నటువంటి పంచాయతీరాజ్ అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఏదో కట్టేయాలి, చేతులు దులుపుకోవాలి, ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి నాలుగు ఓట్లు వేయించుకోవాలనే ప్రయత్నంలో ఆ కాజ్వే డిజైన్ ప్రాపర్గా చేయకుండా కేవలం అరకొర నీరు ఇరవై ఎనిమిది లక్షలతో అంటే మూడున్నర కోట్ల రూపాయలతో అక్కడ స్లాబ్ స్లాబ్ ఇది ఒక చిన్న సైజు ఫ్లైఓవర్ లాంటిది కట్టాల్సి ఉంటే కేవలం ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి ఒక చిన్న కల్వర్ట్ కట్టేసి కట్టేసామని చెప్పని అన్నారు. ఇవాళ కేవలం వాళ్ళ తాలూకా పాపం, వాళ్ళు చేసినటువంటి తప్పిదం వల్ల లబోదిబోం అని చెప్పి రైతులు ఏడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏ గ్రామానికి వెళ్ళినా దాదాపుగా నాలుగు వేలు ఐదు వేల ఎకరాలు కేవలం ఆ కాజ్వే నిర్మాణం ప్రాపర్గా చేయకపోవడం వల్ల, వాటర్ రిసీడ్ సరిగ్గా అవ్వకపోవడం వల్ల వెనకాల నాలుగు వేల ఐదు వేల ఎకరాలు మునిగిపోయినటువంటి పరిస్థితి. ఈ పాపాలన్నీ కూడా మూట కట్టుకున్నాడు కాబట్టే మరి రాజానగరం చరిత్రలో ఇంతకుముందు ఎప్పుడు లేనట్టుగా ముప్పై రెండు వేల ఓట్ల మెజార్టీ నాకు ఇచ్చి అవకాశం ఇచ్చి ఈవేళ శాసనసభ్యుడిగా గెలుపొందించారు. ఇచ్చినటువంటి అవకాశాన్ని ఆల్మోస్ట్ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోని మ్యాక్సిమం వరకు స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానివ్వండి, లేక సాగునీటికి సంబంధించినటువంటి సమస్యలు కానీ, మొన్న ఈ మధ్యనే జలజీవన్ మిషన్ అని చెప్పి ఆ ప్రాజెక్టులో కూడా స్టేట్ వైడ్ అనేక శాంక్షన్స్ ఇస్తే దాదాపుగా యాభై కోట్ల రూపాయలు నిధుల్ని ఓహెచ్ఆర్ ట్యాంక్స్ కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి శాంక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. తొందరలో వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ కూడా వస్తే ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి జిల్లాలకు సంబంధించి వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో నిర్మాణం. అంటే ఒక పక్కన ప్రతిపక్షాలు మాట్లాడితే కేవలం సంక్షేమం మీద వెళ్తా ఉంది ప్రభుత్వం తప్పితే అభివృద్ధి. ఓ పక్కన గ్రామాల్లో చూస్తే పెద్ద ఎత్తున రోడ్లు, సచివాలయం బిల్డింగ్లు, డ్రైన్లు నిర్మాణం జరుగుతూ ఉంది. స్కూళ్ళు, హాస్పిటల్ ఏమో నాడు నేడులో నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఓ పక్కన సాగునీటికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున వర్కులు జరుగుతూ ఉన్నాయి. అంటే వాళ్ళ కళ్ళు కనిపించవు, కేవలం ఏంటంటే ఏదో రకంగా విమర్శించాలనేటువంటి ఆలోచన తప్పితే నిజంగా ఏ రకంగా ప్రభుత్వం చేసేటటువంటి మంచిని ఎత్తి చూపించాలనేటువంటి ఆలోచన తప్పితే ఎక్కడా కూడా నిజంగా క్షేత్రస్థాయిలో చూస్తే వాళ్ళ ఎక్కడ ప్రజలు మాత్రం వాళ్ళని హర్షించేటటువంటి పరిస్థితులు లేదు.